Anantagiri దశ దిశ మారనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల కోట్లతో ఎకో టూరిజం చేయాలి అని నిర్ణయించగా, తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్వదేశీ దర్శన్ కింద వంద కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిధులతో అనంతగిరిని ఒక టూరిజం హబ్గా మార్చబోతున్నారు. ముందుగా అనంతగిరిలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు పర్యాటకుల సౌకర్యార్థం కాటేజ్లు నిర్మించనున్నారు. ఆదివారాలు అయితే వేలాది మంది తరలివచ్చి అనంతగిరి అందాలను వీక్షిస్తున్నారు. అనంతగిరి చుట్టూ ప్రైవేట్ రిసార్ట్స్లు వెలసి పర్యాటకులకు సరైన వసతులు లేకపోవడంతో వాటిని ఆశ్రయిస్తున్నారు. దీన్ని అదునుగా చేస్తున్న రిసార్ట్స్ పుట్టగొడుగుల్లా వెలసి పర్యాటకుల సొమ్మును క్యాష్ చేసుకుంటున్నారు. అనంతగిరి ఎకో టూరిజం అభివృద్ధి జరిగి పర్యాటకులకు సౌకర్యాలు కల్పించినట్లయితే పర్యాటకులు పెద్ద ఎత్తున అనంతగిరికి వచ్చే అవకాశం ఉంటుంది. అనంతగిరిలో స్థానిక యువతకు సైతం ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు లేకపోలేదు. ఏది ఏమైనా అనంతగిరి నిధులు కేటాయింపు నిర్ణయం పట్ల వికారాబాద్ పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అది మళ్ళీ ఇడుపు నువ్వు.
జారే.